కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి Mutnuri Pavani గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఆశీస్సులమ్మ.
Thank you అమ్మా, thank you very much. అమ్మ, మనకు జనవరి మాసంలో అంటే ధనుర్మాసంలో విశేషంగా మకర సంక్రమణం జరుగుతుంది. ఆ తర్వాత మూడు రోజులు కూడా మనము భోగి, మకర సంక్రాంతి, కనుమ విశేషంగా చాలా పెద్ద పండగగా వైభవంగా జరుపుకుంటాము. వాటి విశిష్టత గురించి తెలియజేయండి.
భోగి మంటలు భోగి మంటలు వేసుకుంటారు. భోగి మంటలు అంటే మరి అప్పట్లో చలికాలం, ఇప్పటిలాగా ఇవన్నీ ఏమిటో హీటర్లు పెట్టుకునే రోజులు కావు కదా.
హీటర్లు లేవు. అవును.
అనుప రెళ్ళు, కప్పుల ఇళ్ళు, తాటాకుల ఇళ్ళు, పెంకుటిళ్ళు అవే కదా ఉండేవి.
అవును అవును అవును.
ఆ వాటిల్లో చలేస్తూ ఉండేది. భోగి రోజున వచ్చేటప్పటికి ఏమిటో పండగ అనేటప్పటికి ముఖ్య అందరూ లేస్తారు ఇంటిల్లి పాది.
ఒకే దగ్గర. అవును.
ఉత్తర రోజుల్లో అబ్బా చలేనే ఎంత ముడుచు పడుకున్నా ఆ పండగ రోజు లేచేటప్పటికి మరి చలి ఎక్కువగా ఉంటుంది.
అవును.
భోగి మంటలు వేసేవారు ఓ రకంగా అట్లా వేసేవాళ్ళు. వేసేసి ముఖ్యమైన అంతరార్థం అందులో ఏమిటంటే భోగి పండగ భోగి మంటలు వేయటంలో మనలో ఉన్నటువంటి దుష్టగుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటిల్లో వేసేసి భస్మం చేసేయాలనే ఒక మెయిన్ ఉద్దేశం ఆ భోగి మంటలు వేయటం.
ఓ భోగి మంటల్లో
తర్వాత వచ్చి పండగ వచ్చింది కాబట్టి ఏ ఇంట్లో ఆ చెత్త ఈ చెత్త చాలా ఉంటాయి.
ఉంటుంది.
పండగ వచ్చిన రోజు శుభ్రం చేసుకోవాలి కదా, అవన్నీ వదిలించాలంటే తీసుకొచ్చి భోగి మంటలు వేసేస్తే భోగి మంటలు వేస్తూ చుట్టూ పెద్దవాళ్ళు ఎవరెవరు ఉందరో వాళ్ళు వేసుకోవటం, పెద్దవాళ్ళందరూ కూర్చోవటం, కబుర్లు చెప్పుకుంటూ, కానీ బాగుండేది.
అవును.
అవతల చలి, ఈ మంట, దుప్పట్లు కప్పుకుని అక్కడ కూర్చుంటే మేము కూడా కూర్చునేవాళ్ళం కదా.
అదే అదే.
చాలా సరదాగా ఉండేది, చాలా బాగుండేది.
ఈ భోగి మంట పైన నీళ్లు కూడా కాచుకొని స్నానం చేసేవారమ్మా?
అబ్బే లేదు, ఇదంతా వాకిట్లో వేస్తారు,
ఏం లేదు, భోగి నీళ్ళు అని వాకిట్లో ఓన్లీ చలి మంటల్లాగా మాత్రమే,
చలిమంటల్లాగా వేస్తారు. ఇంకో రకంగా ఎందుకు వేస్తున్నారు అంటే అవి పూరు గుడిసెలు అవి కాబట్టి ఆ చలికి తట్టుకోలేక తీసుకొచ్చి వేస్తున్నారని మనం ఎన్ని రకాలుగా అయినా చెప్పుకోవచ్చు.
అవును, తట్టుకోలేదు.
మెయిన్ అంతరార్థం ఏమిటయ్యా అంటే ఇది, మనలో ఉన్నటువంటి దుష్టగుణాలన్నిటినీ వాటిల్లో వేసేసి భస్మం చేసేయాలి అన్నది.
మనలో ఉన్న దుష్టగుణాలు దహనం చేయటం,
ఆ భోగి మంటలు అయిపోతాయి పొద్దున. అదైపోయిన తర్వాత పిల్లలకి నువ్వుల నూనె పెట్టి ఆశీర్వదించి తలంటు పోస్తారు. నలుగు పెట్టి తలంట్లు పొయ్యాలి, శాస్త్రం అది.
ఆ రోజున
నువ్వుల నూనె పెట్టుకోవాలి నెత్తి మీద పిల్లలకి పెట్టి ఒళ్ళంతా పెట్టి నలుగు పెట్టి చక్కగా తలంటు పోసేవాళ్ళు పండగ భోగినాడు. అదైపోయిన దగ్గర నుంచి మధ్యాహ్నం నుంచి బొమ్మలు పెట్టేవాళ్ళు, బొమ్మల కొలువు.
బొమ్మల కొలువు,
ఇప్పుడు దసరాల్లో పెడతారు, అదంతా తమిళనాడు వాళ్ళ ఆచారం దసరాల్లో పెట్టేది.
నవరాత్రుల టైంలో. అవును.
మన తెలుగు దేశాలకు వచ్చేటప్పటికి సంక్రాంతికే ఆ బొమ్మలు పెట్టడం అది.
అందు దానిలో ఏం చేస్తారంటే ఇప్పుడు ఆడపిల్లలు కదా బొమ్మలు పెడతారు కనుక ఒక పశువు ఇది చేసేది గౌరనుకో లేకపోతే వినాయకుడు అన్నా ఏదన్నా అనుకో, అది పెట్టేసేసి ఈ పిల్లల చేత ముందర అరేంజ్ చేస్తారు కదా బొమ్మలన్నీ పెట్టడానికి, ఆ మధ్యలో ఒక చోట ఈ ఆడపిల్లల చేత పెట్టించేసి ఇక చుట్టూ అన్నీ పెట్టేవారు.
ఆ! అవును. అవును.
రామాయణ భాగవతాది కథల బొమ్మలు, ఏదో అరణ్యాలు, పులులు బొమ్మలు, అవి అలాంటివన్నీ రకరకాల ఇప్పుడు ఆ బొమ్మలు పెడుతున్నారులే.
ఆ! ఆ!
అది ఆ రకంగా ఆ బొమ్మలు కొలువు పెట్టేవాళ్ళు.
అవును. ఆ!
బొమ్మలకు ఆ మూడు రోజులు హనించి అక్కడ నైవేద్యం అది పెట్టడం అది ఉంటుంది. గౌరీదేవిని పెట్టారు కదా,
ఈ మూడు రోజులు ఉంచాలా అమ్మ బొమ్మల కొలువుని?
మూడు రోజులు ఉంటాయి.
ఆహా!
కొంతమంది సంకుర్మయ్యాన్ని సంక్రాంతి పురుషుడు అంటారు.
ఆ!
ఆయన సంక్రమణ కొద్ది ఇళ్లల్లో ఆచారం ఉన్న వాళ్ళు అవి పెట్టుకుంటారు, అవి కూడా పెడతారు అందులో.
ఆహా!
ఈ మూడు రోజులు వాటికి చక్క మహానైవేద్యం అదంతా పెట్టడం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇట్లా మధ్యాహ్నం బొమ్మల కొలువు అరేంజ్ చేస్తారు.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత సాయంత్రానికి భోగిపళ్ళు పిల్లలందరికీ అందరినీ పేరంటానికి పిలుస్తారు.
హ్మ్.
మా పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నాం పేరంటానికి రండి అని ఇళ్ళకి వెళ్ళి పిలిచేవాళ్ళు.
హ్మ్.
అప్పట్లో ఫోన్లు ఎక్కడ ఉన్నాయి <laughs> అన్నీ అదే.
ఫోన్లు లేవు. అవును.
అప్పుడు సరే చక్కగా అందరూ పేరెంటాళ్ళు వచ్చేవాళ్ళు. పెద్ద ముత్తైదువుల చేత చక్కగా భోగి ఇవి తిప్పి పోయిస్తూ చేస్తూ ఉండే. శశిముఖులారే మన పసిబాలులకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారా రే, అద్దంపు చెక్కిళ్ళు ముద్దులు కూచుండ దిద్దిన కస్తూరి తిలకామింపై మెరయ శశిముఖులారా రారే మన పసిబాలులకు భోగి పండ్లు పోయుదాము శశిముఖులారా రే, మోహనకారులు మదన సుందరులు రంగుగా పీటపై రాణించుచున్నారు శశిముఖులారా రే, మూడేసి దోసిళ్ళు ముదముతో శిరముపై వేడుకతో పోయుదము నేడు మన పిల్లలకు శశిముఖులారా రే. అంటే అవి తీసుకుని, అంటే అవి వాటిలో ఏం కలిపేవాళ్ళు?
హ్మ్.
అక్షింతలు, మరి శనగలు, నానేసిన శనగలు, రేగిపళ్ళు, తర్వాత బంతిపూల రేఖలు, తర్వాత వచ్చి అప్పట్లో ఇందాక దమ్మిడి అయినా లేదని ఆవిడ పాడిందని చెప్పాను చూడు, ఆ రోజుల్లో దమ్మిడి అని అనేవాళ్ళు.
ఆహా! ఆ! రేఖలు. హ్మ్. ఆహా!
అతను నేను ఎరుగున్నా, దమ్మిడి అంటే వంద దమ్మిడీలు అయితే ఒక రూపాయి.
ఓహో!
ఆ తర్వాత నయా పైసలన్న పేరుతో వచ్చినాయి
ఆహాహాహాహా! ఆ! అవి కలిపేవారు.
అవన్నీ, ఆ దమ్మిడి అనేవాళ్ళు.
హ్మ్.
అవి రాగి నాణ్యాలు అన్నమాట అవి.
ఓకే. ఓకే.
అది రెండు దమ్మిడీలు అయితే యాగాని, ఇది ఎందుకో లెక్క ఉన్నది,
అంటే అర్ధ రూపాయా అమ్మ? అహా! కాదు కాదు.
యాగాని దాని పేరు అంతే.
ఆ!
రెండు యాగానీలు అయితే ఒక అర్ధన,
హుహు.
రెండు అర్ధనాలు అయితే ఒక అణ,
హ్మ్.
రెండు అణాలు అయితే ఒక బేడ.
ఆ!
<laughs> రెండు బేడాలైతే ఒక పావలా.
ఓహ్! పావలాకు ముందే ఇవన్నీ.
ఆ!
ఆ!
ప రెండు పావలాలైతే అర్ధ రూపాయి.
ఆ!
రెండు అర్ధ రూపాయలు రూపాయి.
రూపాయి.
వెండి రూపాయి నాణేలు ఉండేవి అప్పట్లో.
ఇప్పుడు ఈ మీరు జెప్పిన ఈ బేడాలు ఇవన్నీ మీ దగ్గర ఒక్కటన్నా దాచుకున్నారా అమ్మ ఇప్పటికి?
మా మనవరాళ్ళ దగ్గర ఉన్నాయి. చెప్తోంది నిన్న ఇవన్నీ నేను మాట్లాడుతూ చెప్తుంటే, నాన్నమ్మ నీ దగ్గర తీసుకున్నాము ఇవన్నీ ఎక్కడో ఉన్నాయి చూడాలంటోందది.
ఆ! ఆ! చూసి పెట్టండమ్మా ఈసారి మనం వీడియో చేద్దాం దాని గురించి.
అవునా?
ఆ! <laughs>
అప్పటి నాణేలు అవన్నీ. రాగి నాణేలే ఉండేవన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ దమిడీలు వేసేవాళ్ళు అందులో. ఇప్పుడు రూపాయలు వేస్తున్నారు.
ఓకే. ఓకే. భోగి పళ్ళ దాంట్లో. హ్మ్.
వీటిలో.
ఓకే.
అప్పుడు వాటన్నిటిని తీసుకుని మూడు సార్లు ఇటు, మూడు సార్లు అటు పిల్లలకి తిప్పి ఆ bhogipallu పోస్తారు.
హ్మ్. మగ పిల్లలకి, ఆడపిల్లలకి ఇద్దరికి ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి పోస్తారమ్మా?
ఆడపిల్లలకి పదేళ్లలో పిల్లల పదేళ్లలో పిల్లలకి అందరికీ పోస్తారు.
పదేళ్ల లోపు పిల్లలకి. హ్మ్.
ఇప్పుడు ఐదేళ్ళు వచ్చేటప్పటికి ఏదో పెద్దవాళ్ళలాగా పోయటం మానేశారు. పదేళ్ల దాకా పోయొచ్చు.
ఆహా!
నేనైతే మా అబ్బాయిలకి పద్దెనిమిది ఏళ్ళు వచ్చినా కూడా దేవుడి దగ్గర కూర్చోబెట్టి పోసేదాన్ని.
ఆ!
మంచిది కదా! మంచి పీ చీడపీడలు లేకుండా పోతాయి అంటారు పిల్లలకి.
ఆశీర్వాదం. హ్మ్. ఓకే. ఓకే.
ఆ దృష్టితోనే వీళ్ళని దేవుడి దగ్గర పీటేసి కూర్చోబెట్టి వాళ్ళకి పోసేదాన్ని.
హ్మ్.
పేరంటాలు తెలియవని కోసం చెప్తున్నా.
మీరు ఇంట్లో వరకి.
ఇంట్లో చేసేదాన్ని.
ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు ఇందులో ఈ రేగిపళ్ళు, శనగలు ఇవన్నీ కలపడం వెనకాల ఉద్దేశ్యం ఏంటమ్మా?
అట్లా.
అంటే ఇప్పుడు అక్షంతలంటే?
ఇప్పుడు రేగిపళ్ళు అంటే ఒక సూర్య దీనికి చిహ్నం అంట అది. అవి నెత్తి మీద పడితే ఏదో సూర్యుడు ఆశీర్వచనము, దానికి తగిన దాని ప్ర పవరో ఏదో వాళ్ళకి అందటము ఇలాంటివి ఏవో ఉన్నాయి.
యాక్టివేట్ అవుతుంది. ఆ!
ఇవన్నీ సో అక్షింతలు ఇవన్నీ శుభకార్యాలకి శుభానికి అన్నిటికీ వేసుకునేవే కదా ఈ దమిడీలు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు పోస్తుంటే మేమంతా చిన్నపిల్లలు అంత చుట్టూ కూర్చునేవాళ్ళం దమిడీలు ఏరుకునేందుకు.
<laughs> ఆ!
అంత పోటీలు పడి ఆ పోసిన వాటిలో అవి ఏరుకుని నీకెన్ని వచ్చినాయంటే నీకెన్ని వచ్చినాయి దమిడీలు అనుకుంటూ కూర్చునేవాళ్ళం.
హుహు. ఓకే. ఓకే.
అట్లా భోగిపళ్ళ పేరంటం అయిపోయేది.
ఓహ్! సాయంత్రం. భోగి రోజు.
సాయంత్రం పూట పొద్దున్న భోగి మంటలు, మధ్యాహ్నం బొమ్మలు పెట్టుకోవటం, సాయంత్రం
హ్మ్. bhogipallu.
భోగిపళ్ళు పేరంటం.
హ్మ్.
ఇక మర్నాడు వచ్చేప్పుడు పెద్ద పండగ
హ్మ్. <giggles>
సంక్రాంతి పండగ, మెయిన్ పండగ అది.
అవును.
అప్పుడు దానికి ఎట్లా వస్తుంది? సూర్యదేవుడే శుభముల నీయగ ఉత్తర దిశగా పయనము కాగా, సూర్యదేవుడే శుభముల నీయగ ఉత్తర దశగా పయనము కాగా, కొత్త బియ్యాల పొంగలి చేసి దేవదేవునికి నైవేద్యమిడగా సంక్రాంతి పండు వచ్చింది సంబరాలెన్నో తెచ్చింది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆ కొత్త బియ్యం వస్తాయి కాబట్టి కొత్త బియ్యంతో పొంగలి చేసేవాళ్ళు.
ఆహా!
చేసి అది చేయాలి కంపల్సరిగా.
ఓకే.
అది అయ్యేటప్పటికి అసలు ఈ పండగలు వచ్చేటప్పుడు అర సంక్రాంతి పండుగ వచ్చిందంటే అరిసెలు ముఖ్యంగా చేసేవాళ్ళు.
అవునవును. హ్మ్.
అది ఆ పండగలకి అవి కంపల్సరీ.
ఆ!
ఏ అవన్నీ అది పొంగ
<chuckles> అంటే ఇప్పుడు అరిసెలు చేయటం వల్ల ఉద్దేశ్యం ఇప్పుడే కొత్తగా పంట అంతా చేతికి రావటం, బియ్యము.
వచ్చిన పొంగలి చేయటము, దాంతోనే ఫస్ట్ అరిసెలు చేయటం, ఫస్ట్ తొలిగా చేయటం అన్నమాట.
ఓకే.
అది ఏదైనా మంచి రోజు చూసుకుని ప్రారంభం చేసినట్టుగా అదో వాటిని ప్రారంభం చేసి అవి వాడుకుంటూ ఉండడం.
హుహుహు. ఓకే. అవునవును. ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత వచ్చేసేపటికి రైతు సోదరుల కృషి ఫలితంగా ధాన్యలక్ష్మియే గృహములకేగగా, రైతు సోదరుల కృషి ఫలితంగా ధాన్యలక్ష్మియే గృహముల చేరగా, ఆడపడుచులు తవగంపలకు హారతులిచ్చి కానుకలందగా సంక్రాంతి పండుగ వచ్చింది సంబరా. అంటే ఏమిటి, ధాన్యం వచ్చే అందరికీ ధాన్యాలు వచ్చే రోజులు రైతులకి భూస్వాములకు కూడా వస్తాయి కదా, వస్తాయి కదా.
అవును. అవును.
వీటిని ఏం చేస్తారంటే ఈ పండగ ముందరే ఒక వారం రోజుల ముందరే పాతాళ్ళు తవ్వేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పాతాళ్ళు అంటే ఓ రెండు మూడు గజాల లోతు భూమిలో తవ్వేవాళ్ళు.
భూమిలోకి. ఆహా!
తవ్వేసి బాగా ఓహో రూమ్ అంత మేర పెద్ద ధాన్యాన్ని బట్టి ఎక్కువ ధాన్యం దాచటానికి చేసి ఆ గడ్డి వస్తుంది కదా వాడితో గడ్డి అంతా చుట్టూను కింద అంతా పరిచి పెట్టేవాళ్ళు.
ఆ! ఓహో! ధాన్యం దాచటానికి. హ్మ్. ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి ఆడపడుచుల చేత ఏం చేస్తారు, రెండు పిడకలు తీసుకొచ్చి, మరి ఏమిటో దాని ఉద్దేశం తెలియదు కానీ రెండు పిడకలు తీసుకొచ్చి దానికి పసుపు దారాలు చుట్టి దాని మీద పసుపు కుంకుమ పూలు అవన్నీ పెట్టి, ఆడపడింటి ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ఆ పాతట్లో ఫస్ట్ పెట్టిస్తారు, వాళ్ళ చేత తవగంప అంటారు దాన్ని,
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. ఓహోహోహో! ఓకే.
అట్లా పెట్టించేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు పెట్టేసి వచ్చిన తర్వాత ఎవరు ధాన్యం అంతా పోసేసి పైన బడ్డిగా అదే గడ్డి కప్పేసి పైన మట్టితో మూసేసేవాళ్ళు పాతాళ్ళు.
సెంటిమెంట్. హుహుహు.
మంచి మాగేవి, మంచి బలంగా ఉండేవి కూడా.
మళ్ళవి అంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంటుందమ్మా?
కొంతమేర తీసేసి అక్కడి నుంచి ఒడ్లు తీసుకుని మరబట్టించుకుని వాడుకుంటూ ఉండేవాళ్ళు.
హుహుహు. ఓకే.
మా నాయనమ్మ ఏడుగురు అన్నదమ్ములకి చెల్లెలు ఆవిడే.
హ్మ్.
వాళ్ళకి ధాన్యం వస్తే ఇట్లాగే పాతల్లో తవగంప పెడితే ఆవిడికి అప్పట్లో బంగారాలు ఒక ఒక సంవత్సరం ఏమో చేతికి అరవంకి చేయించారు, ఓ సంవత్సరం వచ్చి కాసుల దండ, ఓ సంవత్సరం వచ్చి కంటే ఇట్లా పెట్టి ఆడపడుచు, ఆవిడొక్కతే ఆడపడుచు.
హ్మ్. ఎన్ని తులాలు ఉండెనో మీ నానమ్మ గారికి బంగారం దీన్ని బట్టి.
అప్పుడు ఎంత బంగారం ఖరీదు ఉందమ్మా.
<laughs> ఎంతుండేదో అమ్మ అప్పట్లో బంగారం?
అయ్యా మా బా ఇప్పుడు మన యాభై ఆరు పెళ్ళైందనుకో, అరవై అరవై ఐదు ఆ ప్రాంతాల్లోనే డెబ్భై మూడు తులం
రూపాయలు.
నేను బంగారం. ఏంది అప్పుడే ఎంత కొనిపెట్టకపోయినావు నానమ్మ అంటున్నది మా అమ్మాయి.
హ్మ్.
అప్పుడు డబ్బులు ఏవి,
<laughs> అప్పుడు సంపాదన కూడా అలానే ఉండేదేమో.
బంగారం చౌకగా ఉన్నది కానీ అది లేదు.
ఆ!
ఇప్పుడు డబ్బులు చాలా ఉన్నాయి, ఇవి ఆకాశాన్ని అట్టుకుపోయినాయి అనుకో. అట్లా తవగంప పట్టినందుకు ఆడపడుచులకి తప్పకుండా అవన్నీ పెడుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత వచ్చి ఇంకా మర్నాడు అది పెద్ద పండగ అయిపోయింది ఆ రోజున.
కనుమ నెక్స్ట్.
ఆ రోజున అరిసెలు వేసుకుంటే అరిసెలు చేస్తారు కదా, అరిసెలు ఇది వేసి ఇంకేమన్నా పిండి వంటలు అవన్నీ చేసుకుని సంక్రాంతి మెయిన్ పెద్ద పండగ అది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మర్నాడు కనుమ.
కనుమ పండుగ అంటే కనుమ నాడు మినుము తినాలనే శాస్త్రం.
హ్మ్. మినుములు.
మినుము అందుకే దానికి గారెలు చేస్తారు, మినుముతోటి, మినపప్పుతోనే గారెలు చేస్తారు.
అవును. ఆ!
కనుమ నాడు మినుము తినాలనే శాస్త్రం.
ఆహా!
అది ఇప్పటి సంగతి కాదు, ఎక్కడో మన ద్వాపరయుగం నాటి నుంచి ఉన్నట్టుగా పాటల్లో ఉన్నది.
ఓహో! ఏ పాట గుర్తుందా అమ్మ మీకు?
వద్దు చెప్తా చెప్తా అదే ఇప్పుడు సరే.
ఆ! ఆ!
దాని కథ ఏమిటంటే, గారెలు చేసుకుంటారు, పండగ అయిపోతుంది అనుకో, ఇది దీనికి సంబంధం లేదు. కానీ ఒకసారి అర్జునుడు సుభద్ర చక్కగా భోజనం చేసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ఈవిడేమో తాంబూలం అందిస్తుంటే ఆయనేమో దాన్ని తింటూ చేస్తూ సరదాగా ఉన్న సమయంలో ఏం తేడా వచ్చిందో ఏమిటో అర్జునుడు సాధింపు మొదలెట్టాడు ఆవిడ్ని.
హ్మ్. తింటూ. హ్మ్.
కనుము నాడైనాను అంటే అదే కనుము నాడైనాను గారెలుండుకొని కాముడారమ్మని పిలిచిరి మీ వాళ్ళు. ఆవిడతో
అత్తగారింటి వాళ్ళని. <laughs> అదే.
పెళ్ళాన్ని చెప్పుతున్నాడు ఆయన.
అదే.
పున్నమ్మి నాడైనా బూరేలుండుకొని పుణ్యుడారమ్మని పిలిచిరి మీ వాళ్ళు, అమావాస్య నాడైనా అట్లు వండుకొని అల్లుడారమ్మని పిలిచిరి మీ వాళ్ళు అని.
ఆ!
అంటే ఇప్పుడు అర్జునుడు సుభద్ర అనేటప్పటికీ మనకి ద్వాపరయుగం నాటి వాళ్ళు కదా, అప్పటి నుంచి ఉన్నదన్నమాట ఈ కనుమ పండగ నాడు మినుము తినాలనే ఆచారం, అంతే కదా, అదే అనుకోవాలి.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అప్పుడు అంతే వెంటనే ఊరుకుంటుంది, పుట్టింటి వాళ్ళనంటే ఊరుకుంటారా ఎవరన్నా?
అవును. ఊరుకోరు.
ఊరుకోరు కదా.
<chuckles>
వెంటనే అభిమన్యుడిని ఎత్తుకున్నది, వీళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మళ్ళీ అన్నల దగ్గరికి, ఇదేమిటమ్మా ఏమన్నా చేయకుండా కాకితో కబురన్నా చేయకుండా ఇన్ని వాహనాలు ఇన్నెన్ని ఉండంగా కాలినడక నువ్వు ఎందుకు వచ్చావని అడుగుతారు వాళ్ళు.
ఆ!
అడిగితే అదే కనుము నాడైనాను గారెలు వండుకొని కాముడారమ్మని పిలిచిరి మీ వాళ్ళు, ఈ పాటంతా వాళ్ళకి వినిపిస్తుంది.
ఆహా! అక్కడికెళ్ళి అప్పచెప్తుంది.
మళ్ళీ ఇదంతా నేను ఎక్కడ పాడను వద్దులే అనుకో, ఈ పాటంతా వాళ్ళకి వినిపిస్తుంది.
<chuckles> ఆ!
ఇట్లా నన్ను దెప్పి పొట్టాడు దెప్పి పొడిచాడు ఆయన అంటూ, అయ్యో అట్లాగా అమ్మా అని సరే వీళ్ళు బోల్డ్ సారి ఏర్పాటు చేస్తారు.
పొడిచాడు. ఆ!
ఏమిటి హెహెరా రథాలైనా గుర్రాలైనా రాజులు కదా వాళ్ళు, ఎంతంత సారీ ఇవ్వాలో అంత పెద్ద సారీ అంతా ఈవిడికి ఏర్పాటు చేస్తారు పంపించడానికి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
పంపిస్తే ఈవిడేం చేస్తుంది, మరి పెద్దింటి పెద్ద వదిన పోయి వస్తానని చెప్పి ఒక్కొక్కళ్ళకి రుక్మిణి వీళ్ళందరూ ఉంటారు కదా, అందరికీ వెళ్ళొస్తానంటే సరేలే క్షేమంగా వెళ్ళిరా అని వాళ్ళు ఆశీర్వదిస్తారు. సత్యభామ దగ్గరికి వస్తుంది. ఈవిడ దగ్గరికి వచ్చేటప్పుడు ఈవిడ కొంచెం ఈవిడ బుద్ధి అంతా ఒక ఒక రకం సపరేటు ఇది కదా సత్యభామ అంటే.
ఆ! సత్యభామ.
అప్పుడు ఆవిడ ఏం చేసేటమ్మా, ఆ మూల ఏమన్నా వాసాలు ఉన్నాయేమో అవి కూడా తీసుకుపో అన్నది.
ఓహో! ఇంత పెద్ద సార తీసుకెళ్తుంది. దీంతో పాటు అవి గూడా.
ఒక రకమైన ఈర్ష్య.
<chuckles> ఈషా. ఆ!
అప్పుడు మళ్ళీ ఈవిడ దగ్గర కృష్ణుడికి వచ్చి అన్నయ్య అని చెప్పి ఇట్లా చెబితే, పోలేమా నీ సర్ది చెప్తాలేని ఏదో సర్ది పెట్టి ఆ చే ఆ సారీ ఇచ్చి పంపిస్తా. ఇది సుభద్ర సారీ ఇంకా పెద్ద పాట, నేను ఇంపార్టెంట్ రెండు ముక్కలు పాడి వినిపిస్తున్నా, చాలా పెద్ద పాట అన్నమాట.
ఓకే అమ్మ. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఇది కనుమనాడు.
హుహుహు.
తర్వాత ముగ్గులు కూడా ఎట్లా వేస్తూ వచ్చారో తెలుసా?
హ్మ్.
మల్లె పందిరి ముగ్గు, కొబ్బరి బొండాల ముగ్గు, రకరకాలు ఇప్పుడు కూడా వేస్తున్నారులే.
ఆ!
అట్లా ముగ్గులు అయితే కలర్స్ అవి వేసి కొబ్బరి బొండాల ముగ్గు, దీపాల ముగ్గు, తర్వాత వచ్చి మన ఇది వచ్చేటప్పటికి ఇది పెద్ద పండగ అది వచ్చేట కనుమ పండగ వచ్చేటప్పటికి రథం వేసేవాళ్ళు.
ఓహో! ఆ! రథం ముగ్గు. అవును. అవునమ్మా.
ఈ విష్ణుమూర్తిని భగవంతుని ఊరేగింపు ఇది కదా, వైకుంఠ ఏకాదశి తెచ్చి ఉంటుంది కదా, అందుకని రథం ముగ్గు వేసి ఈ ఈ ఈ రథం దగ్గర నుంచి తాడు తీసుకెళ్ళి ఆ ఇంటి వాళ్ళ రథ రథానికి కలిపేవాళ్ళు.
అవును. ఆ! ఓహో!
వాళ్ళు వెళ్ళి కాదు వాళ్ళకి ఇట్లా రథం పెద్ద ఊరేగింపు అన్నమాట.
ఏదో సినిమాలో రథం పక్క వీధిలో వరకు ముగ్గు పోత పోసుకుంటూ వెళ్తదమ్మా.
అదే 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 అట్లాగే వేసేవాళ్ళం వేసేవాళ్ళం రథం ముగ్గు.
తాడు అట్లాగే వేసేవారు. ఓకే. హ్మ్.
మనాడు కను కనుమ నాడు వచ్చేటప్పటికి ఆ చాప ముగ్గు అని వేస్తారు.
ఆహా!
తాటాకు చాప ఎట్లా వేస్తారు, ఇట్లా ఒకదాని నుంచి అల్లినట్టుగా ఉంటుంది కదా, అలాంటి చాప ముగ్గు వేసేవాళ్ళు.
అల్లినట్టుగా. ఆ! ఆ! అవునవును.
ఏమిటో మరి దాని ఉద్దేశం.
హుహుహు.
ఇది సంక్రాంతి పండగ వైభవం పల్లెటూర్లలో జరిగేటటువంటి ఇది. ఇక్కడే ఈ దీనప్పుడే కూష్మాండ దానం అని ఇస్తారు.
హ్మ్.
ఈ సంక్రాంతి పండగల్లోని కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ దానం ఇచ్చేవాళ్ళు.
గుమ్మడికాయ దానం. హుహు.
ఇచ్చి దాంతోపాటుగా బ్రాహ్మడికి దాంతోపాటుగా వాళ్ళ ఉన్న వాళ్ళకున్న దాన్ని బట్టి అరబస్తానో బస్తానో ధాన్యం కూడా వాళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు దానంగా.
స్తోమతను బట్టి. హ్మ్. ఓహోహో!
అట్లాగే బలిచక్రవర్తి కూడా ఇక్కడికి వస్తాడని శాస్త్రం ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళాన్ని నొక్కేస్తాడు కదా, అప్పుడు ఆయనకి వరం ఇస్తాడట, ఈ సంక్రాంతి ధనుర్మాసం రోజుల్లో నువ్వు భూదేశం భూ భూలోకంలో సంచారం చేయవచ్చు అని.
అవును. హుహు.
అందుకని ఆయన కూడా వస్తాడని ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ పంటలు వస్తాయి కదా, అవన్నీ ఓ బస్తాడు ఒడ్లు అయితే ఒక చోట పెట్టేసి, ఇప్పుడు ఈ గంగిరెడ్ల వాళ్ళు రాని, హరిలో రంగా రాని, వీళ్ళు ఎవరన్నా రాని, ఏ టైంలో ఏ వేషంలో వస్తాడో ఆ బలిచక్రవర్తి.
హ్మ్. అవును. దానంకే ఇవన్నీ.
అందుకని వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా ఒక పెద్ద ఎంత సోలలు త తవలు మానికలు అనేవాళ్ళు అప్పట్లో, అదొకటి పెట్టేవాళ్ళు.
హుహు. హ్మ్.
అది పెట్టి దాంతో వాళ్ళకి ఇస్తుండమా అని మాకు పిల్లలకి అప్ప చెప్పేవాళ్ళు.
ఆహ్, కానీ ఇప్పుడట్లా దానం ఇ ఇయ్యడానికి ధాన్యం ఇస్తే ఎవరు తీసుకుంటున్నారమ్మా?
ఎవరు వచ్చినా
డబ్బులు డిమాండ్ చేస్తున్నారు ఇప్పట్లో.
అదే ఇప్పుడు బాబు పనికి రావాలే చెప్తున్నా.
హ్మ్.
అసలు అప్పటి ఆచారాలు అందరూ అట్లాగే తీసుకునేవాళ్ళు కూడాను.
అప్పట్లో అలా. ఆ! ఆ!
ఆ ధాన్యం అదే అందరికీ పంచిపెట్టడం ఉద్దేశం కూడా ఏమిటంటే, వాళ్ళు ఒక్కొక్కళ్ళకే దాని అనుభవం కాకుండా అది పది మందికి ఆ దీన్ని పంచిపెట్టే ఉద్దేశం కూడా ఒకటి అందులో ఉన్నట్టుగా మనకి చెప్తారు.
హ్మ్.
అందుకని వచ్చిన అందరికీ వాటిని పందారం చేస్తారు.
పెట్టడం. హ్మ్.
మరి ఎంత ఉత్తర ఉత్తరాయణ పుణ్యకాలం ఉన్నప్పుడు ఎంతో పుణ్యకాలం కాబట్టే భీష్మాచార్యుల వారు కూడా మరి అంపశయ్యలో కూర్చుని ఈ భీష్మ ఉత్తరాయణం రాంగాని అనుకుంటే, కాబట్టి ఈ ఉత్తరాయణానికి అంత విశేషం ఉన్నది అని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ పండగలన్నీ ఈ రకంగా సరదాగా చక్కగా జరుగుతూ ఉండేవి.
అద్భుతంగా. ఏదేమైనా ఒకప్పటి అంటే మీ కాలం నాటి పండుగల్లో ఉన్న వైభవం ఇప్పుడు లేదమ్మా.
ఇదంతా ఏమిటి డెబ్బై ఏళ్ల క్రితం సంగతి ఇది, అంతే కదా నా వయసును బట్టి.
హ్మ్. అవును. అవును. <laughs> అంతే. అంతే.
అంటే సంక్రాంతి పండగ అంటే అంత సంబరంగా అట్లా జరిగే సంక్రాంతి అనేటప్పటికి సరే ఇప్పుడు వచ్చేటప్పటికి అయ్యప్ప స్వాములు ఇప్పుడు అది కూడా మొదట్లో ఆ రోజుల్లో లేవు, మేము మా చిన్నతనంలో తెలియదు.
హ్మ్. ఆ! దీక్షలు. లేవు. ఆహాహా!
పంతొమ్మిది వందల అరవైలో మేము ఇక్కడికి ఈ ఊరు వచ్చినప్పుడు సికింద్రాబాద్ వినాయకుడి గుళ్ళో ఈ తమిళియన్స్ అందరూ ఈ అయ్యప్ప ఆహ్, మాలలు వేసుకుని దీక్షలు బట్టి ఆ వినాయకుడి గుళ్ళోకొచ్చి అక్కడ పూజలు ఏవో చేస్తారు కదా!
ఆ! ఓకే. ఓకే.
అప్పుడు ఫస్ట్ టైం చూసాం మేము.
అరవైలో.
అరవైలో మేము వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు ఆహ్, తమిళియన్స్ అది చేయటం చూసాం.
తర్వాత నుంచి. ఆహా!
అది ఇప్పుడు చాలా గొప్ప హ్మ్.
హుహు.
దేవుడిగా ఆరాధన జరుగుతోంది.
అంటే దాదాపు ఒక యాభై సంవత్సరాలు అవుతుంది అంతే ఈ దీక్షలు ఇవన్నీ ఈ రకంగా ప్రారంభమై. మీరు చెప్పిన పరంగా చూసుకుంటే.
అయ్యప్పదే? ఆ! ఆ!
ఆ!
ఓ యాభై సంవత్సరాల సంవత్సరాల పైనే అయి ఉంటుంది.
అంతే. హ్మ్.
ఆహ్, ఈ అయ్యప్ప ద్వా స్వాములు దీక్షలు బట్టి ఏం లాభం వాళ్ళు పట్టినా మళ్ళీ ఆహ్, ఆ అన్ని రోజులు చక్కగా దీక్షగా బాగానే ఉంటారు.
హ్మ్. ఆ! అవునవును.
మళ్ళీ మామూలే.
యదా.
వాడు పెట్టింది ఉద్దేశ్యం ఎందుకయ్యా అంటే ఈ దీక్ష పెట్టి అక్కడికి వెళ్ళటం అదీను అవన్నీ మానేస్తారు అన్న ఉద్దేశంతో ఏదో చేస్తే ఇప్పుడేమైనా దారిలో కూడా చేస్తున్నారని చెప్పుకుంటూ ఉంటారు ఇట్లాంటివన్నీ.
హ్మ్. ఈ మధ్య కాలంలో ఒక వీడియో కూడా వచ్చింది కదమ్మా!
సరే అ ఆ!
మాల్‌లో ఉండి మందు తాగుతున్నాడని జెప్పి.
ఆ! అది. అక్కడికి వెళ్ళి అక్కడ మకర విళక్కు ఇక్కడేమో మకర సూ సూర్యుడేమో హ్మ్, ఉత్తర దిశగా మకర సంక్రమణం ఈయనైతే అక్కడేమో మకర విళక్కు అని దాన్ని, దాన్ని చూస్తారు అందరూను.
హ్మ్. జ్యోతి. హ్మ్.
ఇది సంక్రాంతి పండుగల విశేషాలు.
కానీ అమ్మ ప్రతి స నెలలోనూ మనకు మకర సంక్రమణం జరుగుతుంది. కానీ విశేషంగా ఈ ధనుర్మాసంలో మకర సంక్రమణమే ఇంత వైభవంగా జరుపుకుంటాం.
ఆ! వె చాలా విశేషం. ఆహ్, ఈ ఈ ఇగో ఈ భవాల వైభవాలన్నీ ఉంటాయి.
అవును. అవును.
ఎంత కళకళలాడిపోతూ ఉంటాయి పల్లెటూళ్ళు.
హ్మ్.
చాలా బావుంటాయి.
సంతోషం అమ్మ. చాలా చక్కగా వివరించారు మీ చిన్ననాటి అనుభవాలన్నింటినీ పాటలుగా పాడి. ధన్యవాదాలమ్మా.
<laughs>